ధర్మపురిలో గణనాథుని సన్నిధిలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి అనుబంధ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో గణపతికి ఉపనిషత్తులతో అభిషేకం, హారతి, మంత్రపుష్పం, పూజాధికాలు నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడేదే.
ఈరోజు సంకష్టహర చతుర్థి శుభ సందర్భంగా ధర్మపురి క్షేత్రంలో అతి ప్రాచీనమైన శివాలయంలో గల హేరంబ గణపతికి విశేషమైన పూజాది కార్యక్రమం నిర్వహించబడ్డాయి. గణపతి అథర్వశీర్షం, గణపతి ఉపనిషత్, గణపతి సూక్తం, అదేవిధంగా ధ్యానావాహన షోడశోపచార పూజ, అష్టోత్తర శతనామార్చన పూజాది కార్యక్రమం నిర్వహించబడ్డాయి.